అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని జూన్ రెండవ తేదీన మండల కార్యాలయాల వద్ద జరుగు ధర్నాను విజయవంతం చేయాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి దేవెండ్ల శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని సిపిఐ కార్యాలయంలో గోడ పత్రికలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ సీనియర్ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కెవి కృష్ణగౌడ్, సిపిఐ జిల్లా సమితి సభ్యులు బాణాల రామయ్య, ఎర్రగొండపాలెం మండల సహాయక కార్యదర్శులు వై వెంకట శివయ్య, నక్కా తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
దేవల్ల శ్రీనివాసులు, సిపిఐ ఎర్రగొండపాలెం నియోజకవర్గ కార్యదర్శి. సిపిఐ రాష్ట్ర సమితి ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా జూన్ రెండవ తేదీన అర్హులైనటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా గ్రామీణ పట్టణాల్లో ఉన్నటువంటి పేదలకు మూడు సెంట్లు, గ్రామాలు పట్టణాల్లో ఉండే వాళ్ళకు రెండు సెంట్లు, గ్రామాల్లో ఉండే వాళ్ళకు మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ఎన్నికల వాగ్దానాల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా వీటిను అమలు చేయాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా సిపిఐ పార్టీ వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి ఫలితంగా చంద్రబాబు నాయుడు గారు వాటిను అమలు చేస్తానని చెప్పి ఇటీవల ప్రకటించడం జరిగింది. వాళ్ళ క్యాబినెట్ కూడా ఆమోదించడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాలు కేటాయించి జగనన్న కాలనీల పేరుతో నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది. కానీ అవి కొన్ని నివాస యోగ్యం కాని ప్రాంతాల్లో, కొన్ని నివాస యోగ్యమైనటువంటి ప్రాంతాల్లో ఇచ్చారు. అవి పూర్తిగా నిర్మాణాలు కాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ కూడా పూర్తి కాలేదు. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్న విషయం ఏంటంటే, ఆ ఆగిపోయినటువంటి నిర్మాణాలు వెంటనే పూర్తి చేసి అర్హులైనటువంటి ఇంకా మిగిలిపోయినటువంటి అర్హత ఉన్నటువంటి పట్టణాల్లో కానీ గ్రామాల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా మరి ఆ మూడు సెంట్లు పట్టణాల్లో మూడు సెంట్లు, గ్రామాల్లో రెండు సెంట్లు ఇచ్చి వెంటనే సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మీ క్యాబినెట్ ఆమోదం తెలిపినటువంటి విధంగా వెంటనే అమలు చేయాలని చెప్పి రేపు రెండవ తేదీ తేదీన మండల కార్యాలయం వద్ద ధర్నాలు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ పిలిపించింది. దాంట్లో భాగంగానే అట్లా ఎవరైతే వాటిను ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా బిల్డింగులు ఒక్కొక్క బిల్డింగ్కు ఐదు లక్షల రూపాయలు మరి నిర్మాణానికి ప్రభుత్వం వెంటనే శాంక్షన్ చేయాలని చెప్పి, సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల వాగ్దానాల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేసి మరి పేదలందరికీ కూడా వాటిను వినియోగించుకునేటట్లు ప్రభుత్వం వెంటనే కసరత్తు ప్రారంభించాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ, రేపు రెండవ తారీఖున జరిగే ఈ ఎర్రగొండపాలెం పట్టణంలో మండలంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా రేపు మండల కార్యాలయం వద్ద జరుగు ధర్నాకు పేదలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.